HBN టీవీకి స్వాగతం. ఏటూరునాగారం మండలంలో బీజేపీ మండల అధ్యక్షులు వీడికొల్లు చక్రవర్తి ఆధ్వర్యంలో Z P H S high school Ramannagudem high school Chinnaboinapalli బాలుర ఆశ్రమ పాఠశాల ఆకులవారి గణపూర్ బాలికల ఆశ్రమ పాఠశాల జూనియర్ కళాశాల డిగ్రీ కళాశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులను ఎమ్మెల్సీ ఓటు నమోదు చేసుకున్న ఉపాధ్యాయులను ప్రచారంలో భాగంగా ఉమ్మడి వరంగల్ నల్గొండ ఖమ్మం ఎమ్మెల్సీగా టీపీఏయుఎస్ పద్ధతిలో పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి పులి సరోత్తం రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధికంగా మెజారిటీతో గెలిపించాలని కోరడం జరిగింది. గతంలో పీఆర్సీ కోసం జీవో మూడు వందల పదిహేడు ఉపాధ్యాయుల సమస్యల పట్ల బండి సంజయ్ వారితో పాటు బీజేపీ కార్యకర్తలు జైలుకు వెళ్లడం జరిగిందని నిరంతరం ఉపాధ్యాయుల పట్ల పోరాడే వ్యక్తి పులి సరోత్తం రెడ్డి ఓటు నమోదు చేసుకున్న ఉపాధ్యాయుల నుండి వారి యొక్క మొబైల్ నుండి మిస్డ్ కాల్ ఇప్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దళిత మోర్చా జిల్లా అధ్యక్షుడు వావిలాల జనార్దన్, మండల ప్రధాన కార్యదర్శి కర్ణ సంపత్, మండల ప్రవారి లోట మండల ప్రవారి లోటపెటల అజిత్, మండల నాయకులు బోడరాజు తదితరులు పాల్గొన్నారు.